అందరికీ నమస్కారం. ఈరోజు భాద్రపద శుక్ల ద్వాదశి. ఈ రోజునే వామన జయంతి జరుపుకుంటారు. దశావతారాల్లో ఐదవ అవతారం వామన అవతారం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మొదటి 4 అవతారాలు జంతు సంబంధమైన మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాలు కాగా, నారాయణుడు తొలిసారిగా వామన అవతారంలోనే మానవుడిగా అవతరించాడు. నారాయణుడు వామనుడిగా అవతరించడానికి గల కారణమేమిటి, దాని వెనకున్న కథ ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. తప్పకుండా ఈ కథను చివరి వరకు విని ఆ శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రులు కండి. ఈ రోజు ఎవరైతే వామన అవతార కథ గురించి విన్నా, చదివినా లేదా చెప్పినా వారికి కోటి జన్మల పుణ్యాలు కలుగుతాయి. అలాగే ఇప్పటి వరకు వారు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధలన్నీ ఈ వామన అవతార కథ వినడంతోనే అన్నీ తొలగిపోతాయి. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ ద్వాదశి రోజున వామన అవతార కథను ఎవరైతే వింటారో వారు సకల శుభాలను పొందుతారు. ఈ కథ వినడం వల్ల ఇప్పటి వరకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయని పురాణ వచనం. క్షీరసాగర మదనం పూర్తయిన తర్వాత దాని నుంచి లభించిన అమృతాన్ని దేవతలు తాగుతారు. ఈ విధంగా దేవతలు అమృతాన్ని సేవించడం వల్ల మరణాన్ని, వార్ధక్యాన్ని జయిస్తారు. మళ్ళీ వారి సామ్రాజ్యాన్ని వారు చేజిక్కించుకొని అత్యంత వైభవంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు దేవతలు. అప్పుడే ఒక గొప్ప ఆశ్చర్యకరమైన సంఘటన జరుగుతుంది. అమృతం తాగిన తర్వాత ఒకవేళ అది అహంకారానికి కారణమైతే పరిస్థితి ఏమిటి? ఈ అనుమానాన్ని తీర్చడానికి కాలగమనంలో ఉత్థాన పతనాలు జరుగుతాయి. ఇక రాక్షసులకు నాయకత్వం వహించిన బలిచక్రవర్తి యుద్ధంలో ఓడిపోయాడు. ఓడిపోయినందుకు అతను బెంగ పెట్టుకోలేదు. తన గురువైన శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి పాదాలకు నమస్కరించి బలిచక్రవర్తి ఇలా పలికాడు: మహానుభావ శుక్రాచార్య, మాకందరికీ కూడా అమృతంలో భాగం ఇచ్చారు, అమృతోత్పానంలో భాగం ఇచ్చారు. కష్టపడ్డాము, కానీ అమృతాన్ని సేవించలేకపోయాము. అమృతాన్ని సేవించకపోవడం వల్ల ఇక మేము శాశ్వతంగా ఎప్పుడూ కూడా దేవతల కన్నా అధికులం కాకుండా ఉండిపోవలసినదేనా? అమృతం తాగిన వారిని కూడా ఓడించగలిగిన శక్తి మాకు మీరు ఉపదేశిస్తారని నమ్ముతున్నాము. మీరు మమ్మల్ని ఆ స్థితికి తీసుకువెళ్ళాలి. మేము మీ మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి మీ పాదాలకు నమస్కరిస్తున్నాను అని అంటాడు బలిచక్రవర్తి. అప్పుడు శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో ఇలా అంటాడు: ఓ బలి, ఇప్పుడు నేను నీతో ఒక యాగం చేయిస్తాను. దీనినే విశ్వజిత్ యాగము అని అంటారు అని చెప్పి ఆ యాగాన్ని బలిచక్రవర్తి చేత శుక్రాచార్యుడు ప్రారంభింపచేస్తాడు. విష్ణుచిత్ యాగం నడుస్తూ ఉంది. అది పరిపూర్ణమయ్యేసరికి ఆ యాగంలో నుంచి ఒక బంగారు రథం బయటికి వచ్చింది. దాని మీద ఒక బంగారు వస్త్రం కప్పబడి ఉంది. సింహం గుర్తుగా కలిగిన ఒక పతాకం ఒకటి ఎగురుతూ ఉంటుంది ఆ రథం పైన.
అద్వితీయమైన అక్షయ తూణీరముల జంట వచ్చింది. ఒక గొప్ప ధనస్సు వచ్చింది. శుక్రాచార్యుని అనుమతి మేరకు బలిచక్రవర్తి వాటిని స్వీకరించారు. బలిచక్రవర్తి తాతగారు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు, విరోచనుడు కొడుకే ఈ బలిచక్రవర్తి. శుక్రాచార్యుల వారి అనుగ్రహంతో విశ్వజిత్ యాగం పూర్తి అయింది. అలాగే ఆయన అనుగ్రహంతో అమృతం తాగిన వారిని ఓడించాలనేది బలిచక్రవర్తి కోరిక. స్వర్ణ పుష్పమాలను బలిచక్రవర్తి మెడలో వేసుకుని దివ్య రథాన్ని ఎక్కి అమరావతి మీదకు దండయాత్రకు వెళ్తాడు బలిచక్రవర్తి. దేవతల ప్రభువైన ఇంద్రుడు ఈ విషయం తెలుసుకున్నాడు. అవతలివాడు గురువుల అనుగ్రహంతో వస్తున్నాడు, నేను యుద్ధం చేయగలనా? శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత విశ్వజిత్ యాగం చేయించాడు. ఆయన శక్తిని నేను తక్కువ అంచనా వేయలేను. గురువుగారి దగ్గరికి వెళ్లాలనుకున్న ఇంద్రుడు దేవతలతో కలిసి తమ గురువుగారైన బృహస్పతి వద్దకు వెళ్లారు. అప్పుడు దేవతలను ఉద్దేశించి బృహస్పతి ఇలా పలికారు: ఈవేళ బలిచక్రవర్తికి శుక్రాచార్యుల వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. నాకు తెలిసినంత వరకు బలిచక్రవర్తిని ఓడించగలిగిన వాడు సృష్టిలో ఇద్దరే ఉన్నారు. ఒకరు మహాశివుడు, రెండవ వాడు విష్ణువు అంటే కేశవుడు. ఇంకెవరూ కూడా బలిచక్రవర్తిని ఓడించలేరు. మనం ఆయన్నే ప్రార్థన చేద్దామని చెప్పగా దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థన చేస్తారు. ఇక దేవతల ప్రార్థన విని శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు: బృహస్పతి చెప్పినది యథార్థమే. ఏ గురువు అనుగ్రహంతో ఈవేళ బలిచక్రవర్తి ఈ స్థితిని పొందాడో మళ్ళీ ఆ గురువుల అనుగ్రహానికి బలిచక్రవర్తి దూరమైన రోజున నేను బలిచక్రవర్తిని చిటికెన వేలుతో కొట్టగలను. గురువుల అనుగ్రహం అంత స్థాయిలో ఉండగా నేను వాడిని ఏమీ చేయలేను అని అంటాడు శ్రీ మహావిష్ణువు. ఇక యుద్ధం చేయటం అనవసరం, మీరు అమరావతిని వదిలిపెట్టి వేషాలు మార్చుకొని పారిపోండి అంటాడు శ్రీమన్నారాయణుడు. ఇక దేవతలు చేసేదేమీ లేక శ్రీమన్నారాయణుడు మాటలు విని తలో దిక్కు వెళ్ళిపోతారు. బలిచక్రవర్తి అమరావతి వచ్చి చూశాడు. కానీ అమరావతిలో ఒక్కరు కూడా లేరు. దివ్యమైన అమరావతి పట్టణం సునాయాసంగా బలిచక్రవర్తి వశమైపోయింది. ఇక బలిచక్రవర్తి ఇంద్రసింహాసనాన్ని అధిరోహించి కూర్చున్నాడు. ఇక నుంచి యజ్ఞయాగాది క్రతువులు ఏమి చేసినా హవిస్సులు తనకే ఇమ్మని ఆజ్ఞాపించాడు బలిచక్రవర్తి. మళ్ళీ బలిచక్రవర్తిలో అహంకారం ప్రారంభమైంది. ఈ విధంగా బలిచక్రవర్తి వైభవం కొనసాగుతూ ఉంటుంది. ఆయన దానానికి పెట్టింది పేరు. అటువంటి బలిచక్రవర్తి రాజ్యం చేస్తున్నాడు, ముల్లోకాలను పాలన చేస్తూ ఉంటాడు. ఇటువంటి సమయంలో చిత్రమైన సంఘటన ఒకటి జరిగింది. అది ఏంటి అంటే, కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, ఒకరు అదితి, మరొకరు దితి. ఇంద్రాదులు అదితి కుమారులు. ఈ రోజున వారు అమరావతిని వదిలిపెట్టి అరణ్యంలోకి వెళ్ళిపోయారు. ఆవిడ బాధ భరించలేక ఒకనాడు తన భర్త అయిన కశ్యప ప్రజాపతికి చెప్తుంది. కశ్యప ప్రజాపతి ఒక గొప్ప బ్రహ్మజ్ఞాని. ఆయన ఒక నవ్వు నవ్వి ఇలా అన్నాడు, అదితి, ఈ భార్యలేమిటి, కొడుకులేమిటి, రాజ్యాలేంటి, ఈ సింహాసనాలేమిటి, అసలు ఈ గొడవలు ఏమిటి? ఇదంతా నాకు అయోమయంగా ఉంది. ఈ సంబంధాలకు ఒక శాశ్వతత్వం ఉందని నువ్వు అనుకుంటున్నావా? నేను అలా అనుకోవడం లేదు. ఉన్నది బ్రహ్మం ఒక్కటే అని అనుకుంటున్నాను. నీవు విష్ణుమాయందు పడిపోయావు. అందుకని ఇవాళ నీ బిడ్డలు దితి బిడ్డలు అని రెండుగా కనపడుతున్నారు. ఒకరికి ఐశ్వర్యం పోయింది, మరొకరికి ఐశ్వర్యం ఉన్నదని బాధపడుతున్నావు. నేనొక మాట చెప్పనా? నిజంగా రక్షణ పొందాలి అంటే నీ కొడుకైన దేవేంద్రుడు, దేవతలు తిరిగి ఆ సింహాసనాన్ని పొందాలి అనుకున్నట్లయితే మహానుభావుడైన ఆ జనార్దున్నే పూజించు. ఆయన ప్రీతి చెందితే ఆయన చేయలేనిది ఏమీ లేదు. సర్వేశ్వరుడైన నారాయణ్ణి ప్రార్థించు అని పయోభక్షణము అనే ఒక వ్రతాన్ని ఆచరించు అని ఆమెకు ఉపదేశించాడు. ఆ వ్రతం చాలా గమ్మత్తుగా ఉంటుంది. అది మనందరం చేసే వ్రతం కాదు. ముళ్ళ పంది లేదా అడవి పంది తన కోరతో పైకెత్తిన మట్టిని తీసుకొని ఒంటికి రాసుకొని స్నానం చేసి చాలా జాగ్రత్తలు తీసుకొని 12 రోజుల పాటు ఆ వ్రతకల్పమును ఉపాసన చేయాలి. అలా చేయగలిగితే, భగవంతుణ్ణి పూజించగలిగితే భగవంతుడు శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడైన శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కోరి నీవు ఈ వ్రతాన్ని చేయవలసింది అని చెప్పాడు కశ్యపుడు. అప్పుడు ఆవిడ భర్త మాటలను విని 12 రోజుల పాటు ఈ వ్రతాన్ని ఎంతో నిష్టగా ఆచరించగా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. అమ్మా, ఇంత కష్టపడి ఈ వ్రతాన్ని ఎందుకు చేశారు అని అడుగుతాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు అదితి ఇలా పలుకుతుంది, స్వామి, నా కుమారుడైన దేవేంద్రుడు రాజ్యభ్రష్టుడు అయ్యాడు. నా కుమారుడికి రాజ్యం ఇవ్వవలసింది అని అడుగుతుంది. తప్పకుండా వారికి రాజ్యం తిరిగి ఇప్పిస్తాను. అయితే అమ్మా, నాదొక కోరిక ఉంది అని అంటాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు అదితితో, అమ్మా, నేను నీ గర్భవాసం చేసి నీ కొడుకుగా పుట్టి నువ్వు కోరిన కోరికను తీరుస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విని అదితి ఆశ్చర్యపోయి, స్వామి, నాకు ఇంతకంటే భాగ్యం మరొకటి ఉందా? తప్పకుండా అని అంటుంది. అప్పుడు స్వామి ఇలా పలుకుతాడు, నీ భర్తను నువ్వు ఇదే రూపంతో సేవించు. నేను నీ భర్తలోకి ప్రవేశించి ఆయన తేజస్సుగా నీ గర్భంలోకి వస్తాను అని అంటాడు శ్రీ మహావిష్ణువు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు అతిథి గర్భమున మంచి ముహూర్తం చూసుకొని శ్రవణ నక్షత్రమున ద్వాదశి తిథి నాడు మిట్ట మధ్యాహ్నమున శ్రీమన్నారాయణుడు జన్మించాడు. ఆయన పుడుతూనే ఉపనయనం చేసుకోవలసిన వయసు గల బాలుడిగా చేతులలో శంఖ, చక్ర, గద, పద్మాలతో శ్రీమన్నారాయణుడిగా పుట్టాడు. అప్పుడు అదితి స్తోత్రం చేస్తుంది. కశ్యప ప్రజాపతి స్తోత్రం చేస్తారు. వెంటనే ఆయన తన రూపాన్ని ఉపసంహరించుకొని ఉపనయనం చేసుకునే వయసు ఉండే 8 సంవత్సరాల బాలుడిగా మారిపోయాడు. వటువుకి కశ్యప ప్రజాపతి ముంజగడ్డితో చేసిన మొలతాడు ఇచ్చాడు. తల్లి అదితి కౌపీనం ఇచ్చింది. బ్రహ్మగారు కమండలం ఇచ్చారు. సరస్వతీదేవి అక్షరమాలను ఇచ్చింది. సూర్యభగవానుడు ఆదిత్య మండలం నుండి కిందకి దిగి వచ్చి గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేశాడు. చంద్రుడు చేతిలో పట్టుకొని మోదుక కర్రతో కూడిన దండాన్ని ఇచ్చాడు. ఇంతమంది ఇన్ని ఇస్తే దేవతలు నల్లటి జింక చర్మాన్ని పట్టుకొని వచ్చి ఇచ్చారు. యజ్ఞోపవీతాన్ని పట్టుకొని దేవతల గురువైన బృహస్పతి వచ్చాడు. వీళ్ళందరూ కూడా ఉపనయన మంత్రాలతో పిల్లవాడికి సంస్కారాలన్నీ పూర్తి చేశారు. భిక్షాపాత్రను సాక్షాత్తు కుబేరుడు ఇచ్చాడు. భవానీమాత వచ్చి పూర్ణభిక్ష పెట్టింది. ఇది తెలుసుకొని మహానుభావుడు బయలుదేరి బలిచక్రవర్తి కూర్చున్న చోటికి వెళ్ళాడు. ఇక బలిచక్రవర్తి తన భార్య విందావళితో కూర్చొని ఉన్నాడు. బలిచక్రవర్తి మహాతేజస్సుతో వస్తున్న వటువును చూశాడు. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మచార్యుడు కాబట్టి రాజును ఆశీర్వచనం చేయవచ్చు. వటువు, ఓహో, నీవేనా బలిచక్రవర్తివి? నీవేనా భూరిదానములు చేసేవాడివి? నీకు స్వస్తి స్వస్తి. స్వస్తి అంటే శుభం. ఇలా బలిచక్రవర్తిని చూడగానే స్వస్తి అని ఆశీర్వదించాడు. బ్రహ్మచారి సభలోకి నడిచి వస్తున్నప్పుడే చక్రవర్తి అయినా సరే వేదిక దిగి ఆహ్వానించాలి. ఇక బలిచక్రవర్తి వెంటనే లేచి నిలబడి తన భార్య అయిన వింధ్యావళిని బంగారు పళ్ళెం తీసుకురమ్మని చెప్పాడు. వటువును ఉచిత ఆసనం మీద కూర్చోపెట్టి ఆ బంగారు పళ్ళెమును వటువు కాళ్ళ కింద పెట్టి ఆయన పాదాలు కడిగి ఆ నీళ్లను తాను తీర్థంగా తీసుకున్నాడు. వింధ్యావళికి కూడా తీర్థం ఇచ్చాడు. ఆయన పాదోదకమును శిరస్సున ప్రోక్షణ చేసుకున్నాడు. నాయనా వటువా, నీవు ఎవరి వాడివి? నీవు ఎక్కడ ఉంటావు? నీవు రావడం వల్ల ఈ కాలం మంగళప్రదమైనది. బ్రహ్మచారి, వడుగు చేసుకున్న వాడివి నీవు వచ్చావు. ఇప్పటి వరకు అగ్నిహోత్రం మామూలుగా వెలుగుతుంది. నీవు రాగానే అగ్నిహోత్రం మహాప్రకాశంతో పైకి లేస్తుంది. నీ రాక వల్ల నా వంశం, నా జన్మ సఫలమయ్యాయి. ఇంతకు ముందు 99 యాగాలు చేశాను. ఇది 100వది. నా జన్మ ధన్యమైనది అన్నాడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి అడిగిన ప్రశ్నలకు వామనుడు ఒక నవ్వు నవ్వి ఇలా పలికాడు. ఓ చక్రవర్తి, నేను ఒక చోట ఉంటానని చెప్పలేను. అంతటా తిరుగుతూ ఉంటాను.
అలాగే ఒకరు చెప్పినట్లు వినడం నాకు అలవాటు లేదు. నేను చెప్పినట్లే ఇంకొకరు వింటూ ఉంటారు. నాకు ఏది తోస్తే అదే చేస్తాను. ఇది చదువుకున్నాను, అది వచ్చు, అది చదువుకోలేదు, అది రాదు అని చెప్పడం అస్సలు కుదరదు. ప్రపంచంలో ఎన్ని చదువులు ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావో అవన్నీ నాకు వచ్చునని నువ్వు అనుకో. పైగా నేను ఇలాగే ప్రవర్తిస్తానని చెప్పడం కూడా కష్టమే. నేను 3 రకాలుగా మాత్రం ప్రవర్తిస్తూ ఉంటాను. నాకు చుట్టమనేవాడు ప్రపంచంలో ఎవరూ లేరు. ఒకప్పుడు నాకు డబ్బు ఉండేది. బ్రహ్మచారి ఎక్కడ మంచి మాట వినపడితే అక్కడ వినాలి. అందుకని మంచి వాళ్ళ దగ్గర నా బుర్ర తిరుగుతూ ఉంటుంది. అంతేకాదు, నన్ను కోరుకున్న వాళ్ళ దగ్గర నేను తిరుగుతూ ఉంటాను అన్నాడు ఆ వటుడు. ఆ మాటలు విన్న బలిచక్రవర్తి ఈ వామనుడి బొజ్జలో ఎన్ని మాటలు ఉన్నాయో అని ఆశ్చర్యపోయాడు. ఆ మాటలకు పొంగిపోయి బలిచక్రవర్తి ఇలా అంటాడు, ఓ పిల్లవాడా, నిన్ను చూస్తే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నీవు వటుడివి, నేను చక్రవర్తిని. నేను నీకు కానుక ఇవ్వాలనుకుంటున్నాను. నీకేమి కానుక కావాలో కోరుకో అని అంటాడు. ఈ భూమి మీద పుట్టిన అద్భుతమైన బ్రహ్మచారి, నీకేం కావాలో నిస్సంకోచంగా కోరుకో. బంగారమా, వజ్రాలా, రాజ్యంలో భాగమా, రథాలా, నీకేం కావాలో అడుగు. నీకేమైనా ఇవ్వగల సమర్థుణ్ణి నేను. నీకేం కావాలని అడిగినా నిస్సందేహంగా ఇస్తాను అని అంటాడు బలిచక్రవర్తి. ఆ మాటలు విన్న వామనుడు, నేను అడిగింది నువ్వు ఇస్తావా? నేను అల్పానికే సంతోషించేవాణ్ణి. నాకు నువ్వు ఇవ్వగలిగింది ఏమిటి? నేను తృప్తి పొందేవాణ్ణి. అయినా ఏదో ఒకటి పుచ్చుకోమని నీవు అడిగావు కదా, నాకు పెద్దగా ఏమీ వద్దు, ఒక 3 అడుగుల నేల ఇవ్వు అని అంటాడు. నాకు ఆ 3 అడుగుల నేలతో నేను బ్రహ్మాండమంతా నిండిపోతాను. నాకు 3 అడుగుల నేల చాలు అని అంటాడు ఆ పిల్లవాడు. ఆ మాటలు విన్న బలిచక్రవర్తి, నీవు చిన్న పిల్లవాడివి, నీకు అడగడం కూడా చేత కాలేదు. నీకు 3 అడుగుల నేల కొలిస్తే ఎంత వస్తుంది? నేను బ్రహ్మాండాన్ని జయించిన వాడిని. 3 అడుగుల నేల కాకుండా నువ్వు ఇంకా ఏది అడిగినా ఇస్తాను అని అంటాడు బలిచక్రవర్తి. వామనుడు ఆశ్రమ ధర్మాన్ని పాటించాడు. నేను బ్రహ్మచారిని, బ్రహ్మచారిని పట్టుకొని అవన్నీ ఇస్తానంటావేమిటి? ఫలాలు, వన్యాలు, గోవులు, రథాలు, బంగారం, మాన్యాలు వాటన్నిటినీ నేను పుచ్చుకోకూడదు. నేను గొడుగు, యజ్ఞోపవితము, కమండలము, ముంచి, దండము మొదలైన వాటిని మాత్రమే అడగాలి. నాకు ఇవన్నీ అక్కర్లేదు. నేను జపం చేసుకోవడానికి, అగ్నికార్యం చేసుకోవడానికి నాకు 3 అడుగుల నేల ఇస్తే చాలు అని అంటాడు ఆ వటుడు. అప్పుడు బలిచక్రవర్తి ఇలా పలికాడు, ఓ వటువా, ఇదిగో బంగారు పాత్ర ఇక్కడ పెట్టాను, వచ్చి నీ పాదాలను ఇందులో పెట్టు. ఓ వింధ్యావళి, బంగారు చెంబుతో నీళ్లు పోయి ఈ పిల్లవాడి పాదాలు కడిగి వాడికి 3 అడుగుల నేల దారపోస్తాను నీళ్లు పట్టుకొని రా అని అంటాడు చక్రవర్తి. భర్త మాట ప్రకారం వింధ్యావళి బాలుడి వంక చూసి పొంగిపోతూ నీళ్లు పట్టుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఈలోగా బ్రహ్మచారి బంగారు పాత్రలో పాదాలు పెట్టబోతున్నాడు. వెంటనే అక్కడికి శుక్రాచార్యుల వారు పరుగు పరుగున వచ్చి ఇలా అన్నారు, రాజా, మీ చేత విశ్వజిత్ యాగాన్ని చేయించి ఇలా ఇంత వైభవాన్ని ఇచ్చాను. ఇచ్చినవాడు ఎవరో తెలుసుకున్నావా? మాట ఏమైనా ఇచ్చావా అని అడుగుతాడు బలిచక్రవర్తిని. ఈ బ్రహ్మచారి 3 అడుగుల నేల అడిగితే ఇస్తాను అని చెప్పాను అంటాడు బలిచక్రవర్తి. అప్పుడు శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో, రాజా, ఆ వచ్చిన వారు ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు. ఆయన ఎవరి వద్ద ఏమీ పుచ్చుకోలేదు. ఈ రోజున నీ దగ్గర చెయ్యి చాపి దానం పుచ్చుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ప్రహ్లాదుడికి నీవు మనవడివి. ఆ వంశంలో వాడిని ఆయన నిగ్రహించడు. ఒక మహాపురుషుడు ఆ వంశంలో ఉంటే ఆ క్రింది వాళ్ళకి ప్రమాదం ఉండదు. నీ జోలికి రాలేరు. నీతో యుద్ధం చేయకుండా నీవు ఇంద్రుడి నుంచి పొందిన రాజ్యాన్ని తీసుకొని ఇంద్రుడికి తిరిగి ఇవ్వటానికే ఆయన 3 అడుగుల నేలను కోరుకున్నాడు. నేను నా దివ్య దృష్టితో చూసి చెప్తున్నాను, నీవు 3 అడుగుల నేలను ఇచ్చిన వెంటనే ఆయన బ్రహ్మాండం మొత్తం వ్యాపించిపోతాడు. నా మాట విని నేను నీ గురువును కాబట్టి నీకు ఒక గొప్ప ధర్మశాస్త్ర విషయాన్ని చెప్తున్నాను. తనకు మాలిన దానం గృహస్థు చేయవలసిన అవసరం లేదు అంటూ శుక్రాచార్యుల వారు రాక్షస నీతి చెప్పారు. దాన్ని ప్రాణభయంతో ఉన్నప్పుడు రాక్షస నీతిగా ఆయన చెప్పారు. ఆయన చెప్పిన విషయం ఏమిటి అంటే, ఆడవారి విషయంలో, వివాహ విషయంలో, ప్రాణం పోయినప్పుడు, డబ్బులు పోయేటప్పుడు, మానం పోయేటప్పుడు అబద్ధం చెప్పవచ్చు. గోవుల విషయంలో, బ్రాహ్మణులను రక్షించే విషయంలో అబద్ధం చెప్పవచ్చు. దానివల్ల ఏ పాపం రాదు. 3 అడుగుల నేల ఇవ్వనని చెప్పు, ఒక్క అడుగు కూడా ఇవ్వకు, ఇస్తే ప్రమాదమని శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని హెచ్చరిస్తాడు. అప్పుడు బలిచక్రవర్తి శుక్రాచార్యుల వైపు చూసి, ఎంత మాట అన్నారు, లక్ష్మీనారాయణలే స్వయంగా వచ్చి నా దగ్గర చేయి చాపుతున్నారని అడుగుతున్నారు. శ్రీమన్నారాయణుడి చెయ్యి మామూలు చెయ్యా? ఏ చెయ్యి వరద ముద్ర చూపిస్తుందో, భక్తులకు భయం తొలగిపోతుందో ఆ చెయ్యి ఇది. భిక్ష కోసమని కింద నిలబడుతుంది, నా చెయ్యి పైదవుతుంది. నాకు ఈ అదృష్టం చాలా, మళ్ళీ పుడతానా? రాజ్యం ఉండిపోతుందా? దేహం ఉండిపోతుందా? రాజ్యం పోతే పోని, ఈ రాజ్యం కాదు, ఈ శరీరం కాదు, నేను కూడా కాదు, ఏది పోయినా పర్వాలేదు. ప్రపంచంలోకి ఎంతో మంది రాజులు వచ్చారు. వచ్చిన వారందరూ నాది నాది అని ఎంతో సంపాదించామని చెప్పారు. ఏ కొద్దీ కూడా పట్టు కలిగిన వాడు ఈ భూమి మీద లేడు. కీర్తిని ఆశించిన ఆనాడు శిబి మొదలైన మహాపురుషులు కూడా అమితమైన దానాలు చేశారు.
వాళ్ళు యశో శరీరులై నిలబడిపోయారు. ఇవన్నీ మూట కట్టుకొని నేను దాచుకుంటే ఈ రాజ్యం ఉండిపోతుందా? ఈ శరీరం ఉండిపోతుందా? నాకు రాజ్యం తీసేస్తాడు, దరిద్రుణ్ణి అయిపోతానని అంటున్నావు కదా. నా స్వామి చేతికి నా రాజ్యమంతా ఇచ్చిన వాడిని అని అనిపించుకొని నేను భిక్షువుగా తిరుగుతాను. నాకు బెంగేమీ లేదు. నాకు దరిద్రం రావచ్చు, జీవితం పోవచ్చు, నా ధనం పోవచ్చు. మాట పోయిన తర్వాత ఆ మనిషి బతికినా ఒక్కటే, చనిపోయినా ఒక్కటే. భూదేవి మనుషుల సంఖ్యను చూసి భయపడదు. మాట తప్పే వాళ్ళ బరువును చూసి తాను మోయలేనని ప్రార్థన చేస్తుంది. నేను ఆ జాబితాలో చేరును, నేను దానం చేస్తాను అని ఖరాఖండిగా చెప్తాడు బలిచక్రవర్తి. ఇక శుక్రాచార్యుడు, నేను నా తపశ్శక్తితో అమృతం తాగిన వాళ్ళను ఓడిపోయే విధంగా చేశాను. ఇవాళ నువ్వు గురువు మాట కాదంటున్నావు. ఉత్తర క్షణం నీవు రాజ్యభ్రష్టుడు అవుతావు అని శపిస్తాడు. వెంటనే బలిచక్రవర్తి స్వామి పాదాలను బంగారు పళ్ళెంలో పెట్టమన్నాడు. ఇక వామనుడు వచ్చి పళ్ళెంలో పాదాలు పెడదామని కుడి పాదం కొద్దిగా పైకెత్తాడు. బలిచక్రవర్తి కింద కూర్చొని పాదం వంక చూస్తున్నాడు. ఆ పాదం కింద ధ్వజరేఖ, అమృత పాత్ర, నాగలి వంటి దివ్యమైన చిహ్నాలు కనపడ్డాయి. ఎర్రటి అరికాలు, పైన నల్లని పాదం, లక్ష్మీదేవి నొసటిన ఉన్న కస్తూరి తిలకం ఆయన పాదాల మీద ముద్రపడి ఉంది. అటువంటి పాదాన్ని దగ్గర నుంచి చూశాడు. బ్రాహ్మీ ముహూర్తంలోనే సప్తఋషుల చేత పూజించబడిన తామరల చేత సుగంధాన్ని పొందిన పాదాన్ని చూశాడు బలిచక్రవర్తి. చూసి పొంగిపోయి బలిచక్రవర్తి బంగారు పళ్ళాన్ని ముందుకు జరిపాడు. ఇక వామనుడు అందులో కుడికాలును ఉంచి ఎడమకాలు ఎత్తి అందులో పెట్టాడు. ఆ రెండు పాదాలను చూసి బలిచక్రవర్తి, ఆహా, ఏమి నా భాగ్యం! ఈ పాదాలను ఎవరు కడగగలరు? ఈ పాదాలను ముట్టుకోగలిగిన వాడు ఎవడు? ఈ కీర్తి ఎవరూ పొందలేరు, నేను పొందుతున్నాను అనుకొని వింధ్యావళిని నీళ్లు పోయమని అంటాడు. పైకి చూశాడు బలిచక్రవర్తి. తాను పతనమైపోతానని తెలిసి కూడా దానమిస్తున్నాడు. శుక్రాచార్యుల వారు ఇదంతా చూస్తూనే ఉన్నారు. వింధ్యావళి కమండలంలో నీళ్లు పోస్తూ ఉంది. శుక్రాచార్యుల వారికి ఇంకా తాపత్రయం పోలేదు. దీంతో శుక్రాచార్యుల వారు సూక్ష్మ రూపంలో వెళ్ళి ఆ కమండలం తొండానికి అడ్డుపడ్డాడు. బలిచక్రవర్తి నీళ్లు పోస్తున్నా నీరు కమండలం నుంచి బయటికి రావడం లేదు. అప్పుడు శ్రీమన్నారాయణుడు నవ్వి చేతిలోని దర్భ ఒకటి తీసి కమండలంలోకి పెట్టి ఒక్క పోటు పొడుస్తాడు. ఇలా పొడిచేసరికి శుక్రాచార్యుని కంట్లో గుచ్చుకొని ఒక కన్ను పోయి శుక్రాచార్యుల వారు బయటపడ్డాడు. వెంటనే నీటిధార పడిపోయింది. బలిచక్రవర్తి కంకణములు మెరిసిపోయే వామనుడి చేతిని తన రెండు చేతులతో పట్టుకొని కళ్ళకు అద్దుకొని, స్వామి, ఈ చేతులు కదా లోకరక్షణ చేసే చేతులు అని దానం చేశాడు. వెంటనే వామనుడు పెరిగిపోవడం మొదలుపెట్టాడు. ఇంతింతై వటుడింతడై మరియు దానింతై పొట్టివాడిగా వచ్చిన బాలుడు అంతకంతా పెరిగిపోతూ ఉన్నాడు.
బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా 10 అంగుళాలు పైకి ఎదిగిపోయాడు. లోకాలన్నింటినీ పైకి కొలవడానికి విష్ణుపాదం వస్తున్నదని బ్రహ్మ తపస్సమాధిలో నుంచి బయటికి వచ్చి బ్రహ్మ తన కమండలంలోని జలంతో ఆ పాదాన్ని కడిగి శిరస్సును ప్రోక్షణ చేసుకుని ఆచమనం చేశారు. ఆ పాదాలు కడిగిన నీళ్లు ఆకాశంలో దేవనదిగా ప్రవహించింది. ఆ పాదం ఇంకా పెరిగి వెళ్ళిపోయింది. అలా పైకి వెళ్ళి లోకాలన్నిటినీ కొలిచింది. అలాగే కింది లోకాలన్నింటినీ ఒక పాదం కొలిచింది. ఆ విధంగా వామనుడు 2 అడుగులతో భూమి ఆకాశాన్ని కొలిచాడు. వామనమూర్తి ఇలా పెరగడం మొదలు పెట్టగానే ఆకాశంలోని సూర్యబింబం మొట్టమొదట ఆయన తల మీద గొడుగులా, ఆ తర్వాత తల మీద పెట్టుకున్న రత్నంలా మెరిసింది. ఇంకా కొంచెం పైకి వెళ్ళినప్పుడు కంఠంలో పెట్టుకున్న ఆభరణంగా మారింది. చెవులకు పెట్టుకున్న మకర కుండలాలుగా మారింది. స్వామి సూర్యుని దాటి ఇంకా పైకి వెళ్ళిపోయారు. సూర్యబింబం నడుముకు పెట్టుకున్న వడ్డానానికి చిన్న గంటలా గుండ్రంగా అయింది. ఇంకా దాటితే పాదాలకు పెట్టుకున్న అందెలా మారింది. ఆ తర్వాత పాదాల కింద వేసుకున్న గుండ్రని పీటలా మారిపోయింది. బ్రహ్మాండమంతా నిండిపోయిన వామనమూర్తికి సూర్యుడు అలా మారిపోయాడు. ఆయన లోకమంతా అలా నిండిపోయి 2 అడుగులతో లోకాన్నంతా కొలిచేశాడు. ఆయన బలిచక్రవర్తితో, నేను 2 అడుగుల నేలను కొలుచుకున్నాను, మరి ఇంకొక అడుగు భూమి ఏది అని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి ఇలా సమాధానం చెప్తాడు. నా నోరు ఎప్పుడూ అబద్ధం చెప్పదు స్వామి, నేను అబద్ధం చెప్పలేదు. మీరు 3వ అడుగు నా తల మీద పెట్టండి అని బలిచక్రవర్తి అంటాడు. వరుణుడికి అనుజ్ఞ ఇవ్వగా బలిచక్రవర్తిని వరుణపాశంతో కట్టివేశారు. ఆ విధంగా విష్ణుమూర్తి 3వ పాదాన్ని బలిచక్రవర్తి తల మీద పెడతాడు. ఈ విషయాన్నంతా తెలుసుకున్న రాక్షసులు ఆయుధాలు పట్టుకొని వచ్చారు. బలిచక్రవర్తి రాక్షసులతో ఇలా అంటారు, ఎవరు నాకు సిరిని ఇచ్చారో వారే తిరిగి తీసుకుంటున్నారు. మీరంతా ప్రశాంతంగా ఉండండి, ఎవరూ కూడా యుద్ధం చేయడానికి వీల్లేదు అంటాడు బలిచక్రవర్తి. దీంతో రాక్షసులంతా రసాతలానికి పారిపోతారు. బలిచక్రవర్తి భార్య అయిన వింధ్యావళి శ్రీమన్నారాయణుడు పాదాలపై పడి, స్వామి, నా భర్తకి వచ్చిందెవరో తెలుసు, రాజ్యం పోతుందని తెలిసి కూడా దానం చేశాడు. ఏం పాపం చేశారని నా భర్తని ఇలా కట్టి నిలబెట్టారు, నాకు జవాబు చెప్పండి అని అడుగుతుంది. మీకు అనాథ రక్షకుడు అని పేరు, మీ సన్నిధానంలో నేను అనాథనవ్వడమా, నాకు భర్త భిక్ష పెట్టండి అని ప్రార్థిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నేను ఇతన్ని వరుణపాశంతో కట్టాను, అలా నిలబడిపోయాడే కానీ తెంచుకునేందుకు ప్రయత్నం చేయలేదు. సామాన్య మనువు అయిన కాలంలో ఇతన్ని నేను దేవేంద్రుణ్ణి చేస్తాను. ఆ తర్వాత ఎవరూ రాని ప్రదేశం, ఎవరూ దర్శించలేని ప్రదేశం, కేవలం నిలబడి ప్రార్థన చేస్తే నా అసలైన వాణి నిలబడుతుందే తప్ప నేను ఉన్న చోటును ఎవరూ చూడరు. అటువంటి చోటుకు బలిచక్రవర్తిని రప్పించి నాలో ఐక్యం చేసుకుంటాను. అటువంటి సుతల లోకానికి ఇతన్ని రాజుగా చేస్తున్నాను. సుతల లోకమంతటికి ఇతన్ని అధిపతిని చేస్తున్నాను. సర్వకాలమందు నా సుదర్శన చక్రం ఇతనికి అండగా ఉండి రక్షిస్తూ ఉంటుంది. అటువంటి వాడే సుతుల లోకంలో రోగాలు కానీ, ఆకలి కానీ, దప్పిక కానీ ఏమీ లేకుండా ఉంటాడు అని వరాన్ని ప్రసాదించాడు శ్రీమన్నారాయణుడు. ఇంకా ఆ స్వామి ఇలా పలుకుతాడు, అదితీదేవి ఆ రోజు కోరింది కాబట్టి నేను ఇంద్రుడికి తమ్ముడుగా పుట్టాను. ఇవాళ నుండి నన్ను ఉపేంద్రుడు అని పిలుస్తారు అని చెప్పాడు. దీంతో ఇంద్రుడు రాజ్యాభిషిక్తుడై తిరిగి స్వర్గాన్ని పొందాడు. బ్రహ్మకిచ్చిన వరాన్ని పూర్తి చేశాడు శ్రీమన్నారాయణుడు. ఈ వామనమూర్తి కథను విన్నా, చదివినా, వినిపించినా ఎంతో పుణ్యం వస్తుంది. ఎవరైతే పితృకార్యాలు చేయలేకపోతారో వారు ఈ వామనమూర్తి కథను వింటే వారు సశాస్త్రీయంగా పితృకార్యం చేసినట్లే. ఎక్కడైనా ఉపనయనం చేస్తే ఆ ఉపనయనంలో తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా దోషాలు దొర్లితే ఆ దోషాలు పరిహరించబడతాయి. ఆ ఉపనయనం పరిపూర్తి అయ్యి ఆ బ్రహ్మచారి గాయత్రి మంత్రం తీసుకోవడానికి పూర్ణమైన సిద్ధిని పొందాలంటే వటువు వామనమూర్తి కథను వినాలి. ఎవరు ఈ వామనమూర్తి కథను చదువుతున్నారో లేదా వింటున్నారో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వారికి ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తెలియజేశాడు. అయితే బలిదానగుణానికి సంతోషించిన మహావిష్ణువు ఏటా అతను కొన్ని రోజులు భూమిపైకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేట్లు వరాన్ని ఇస్తాడు. ఇప్పటికీ కేరళలో ఓణం పండుగను బలిరాక కోసం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వామన జయంతి నాడు వైష్ణవ ఆలయాలకు వెళ్ళి విష్ణువును పూజిస్తే శుభప్రదం. 3 అడుగులతో ఈ లోకాన్ని జయించారు కాబట్టి వామనుడికి త్రివిక్రముడు అని పేరు. బలి సమర్పణ భావానికి భగవంతుడు ప్రసన్నుడై బలికి సుతలలోక రాజ్యాన్ని, ఇంద్రుడికి ఇంద్ర పదవిని అప్పగించాడని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి మహిమాన్వితమైన వామనుడు పుట్టినరోజున శ్రీ మహావిష్ణువును నిష్ఠతో పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురాణ వచనం. అంతేకాకుండా ఈ రోజు వైష్ణవ దేవాలయాలను దర్శించుకునే వారికి సకల సంపదలతో పాటు పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. వామనుడు కోరిన 3 అడుగుల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అంటే, అది నేటి తరానికి అన్వయించి చూస్తే వామనుడు అడిగిన 3 అడుగులు సత్వ రజో తమో గుణాలను, సృష్టి స్థితి లయలను సూచిస్తాయని అంటారు. ఇక బలితల మీద పాదం మోపడం అంటే అహంకారాన్ని అణిచివేయటమే అని వామన జయంతి సందర్భంగా శ్రీ మహావిష్ణువును పూజించిన వారు ఈ అహంకారాన్ని జయించి ఈతి బాధల నుంచి విముక్తి పొందుతారని విశ్వాసం.